నమస్తే అందరికీ. మనం ఈరోజు 2025లో ఈపీఎఫ్ వారు కొత్తగా తీసుకొచ్చిన మూడు అప్డేట్లో ఒకటైన జాయింట్ డిక్లరేషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా ఈపీఎఫ్ వారు ఇచ్చిన అప్డేట్ గురించి తెలుసుకుని తర్వాత లైవ్లో మనం చూద్దాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఇలాంటి మరిన్ని ఈపీఎఫ్ గురించి వివరాలు తెలుసుకోవడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈపీఎఫ్ వారు 16 జనవరి 2025 జాయింట్ డిక్లరేషన్కి సంబంధించిన అప్డేట్ని తీసుకురావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు 31 జూలై 2024లో ఇచ్చిన అప్డేట్కి ఇంకా సింప్లిఫై చేసి అయితే ఇవ్వడం జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. ఇంతకు ముందు ఈ జాయింట్ డిక్లరేషన్కి చాలా పెద్ద ప్రాసెస్ అయితే ఉండేది. కానీ ఇప్పుడు ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం లేకుండా ఎంప్లాయ్ మాత్రమే తన యొక్క వ్యక్తిగత వివరాలను మార్చుకునే వెసులుబాటు ఆన్లైన్లో కల్పించడం అయితే జరిగింది. ఈ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఏ, బి, సి అనే మూడు కేటగిరీల కింద విభజించడం అయితే జరిగింది. ఇక్కడ ముందుగా ఏ కేటగిరీ చూసినట్లయితే 1 అక్టోబర్ 2017 తర్వాత ఆధార్తో యూఏఎన్ క్రియేట్ చేసి మెంబర్ ఐడి జనరేట్ చేసిన వారు ఆన్లైన్లో ఎటువంటి డాక్యుమెంట్ అవసరం లేకుండా తమ యొక్క వివరాలను మార్చుకునే వెసులుబాటు కల్పించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే name, date of birth, gender, nationality, father name, mother name ఇలా అన్నీ కూడా ఎంప్లాయర్ దగ్గరికి కానీ పిఎఫ్ ఆఫీస్ దగ్గరికి కానీ ఎవరి దగ్గరికి కూడా వెళ్లకుండా ఎంప్లాయ్ మాత్రమే చేంజ్ చేసుకునే వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. బి కేటగిరీ చూసినట్లయితే 1 అక్టోబర్ 2017కి ముందు ఆధార్తో సంబంధం లేకుండా యూఏఎన్ నెంబర్ క్రియేట్ చేసి తర్వాత మెంబర్ ఐడి జనరేట్ చేసిన వారు ఆన్లైన్లో జాయింట్ డిక్లరేషన్ ఫామ్ని సబ్మిట్ చేసుకోవచ్చు. కానీ వీరికి మాత్రం ఎంప్లాయ్ మాత్రమే కాకుండా ఎంప్లాయర్ కూడా అప్రూవల్ చేయవలసి ఉంటుంది. వీరు రెండు డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ చూసినట్లుగా name, date of birth, gender, father name, mother name, nationality ఇలా ఈ విధంగా ఇక్కడ మెన్షన్ చేసినట్లుగా కొన్ని మినహాయించి మిగిలిన అన్నిటికీ కూడా ఎంప్లాయర్ అప్రూవల్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఎంప్లాయర్ అప్రూవల్ చేయకపోతే ఏమిటి అనేది మాత్రం ఇక్కడ చెప్పలేదు. ఇక్కడ సి కేటగిరీ చూసినట్లయితే యూఏఎన్ మెంబర్ ఐడి జనరేట్ చేసి ఆధార్ వెరిఫికేషన్ లేకుండా ఉన్న, అదేవిధంగా మరణించిన వారికి సంబంధించిన వాటి ఈ సి కేటగిరీలో చూపించినట్లుగా చేసుకోవాల్సి ఉంటుంది. వీరికి ఆన్లైన్లో చేసుకునే వెసులుబాటు అయితే లేదు. ఖచ్చితంగా ఎంప్లాయర్ దగ్గరికి వెళ్ళి డీటెయిల్స్ తీసుకుని పిఎఫ్ ఆఫీస్కి వెళ్ళవలసి ఉంటుందని చెప్పడం జరిగింది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఎంప్లాయర్ నుండి డీలింగ్ అసిస్టెంట్ దగ్గరికి, తర్వాత అకౌంట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ కింద చూసినట్లయితే మనం ఏవైతే కరెక్షన్ చేసుకోవాలంటుంది అనుకుంటున్నామో వాటికి సంబంధించిన ఏ ఏ డాక్యుమెంట్లు సబ్మిట్ చేయాలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. నేమ్, జెండర్కి 18 రకాలైతే డాక్యుమెంట్లని అలౌ చేస్తున్నారు. నేషనాలిటీకి 9 రకాలు, డేట్ ఆఫ్ బర్త్కి 14 రకాలు, father name, mother name, spouse నేమ్కి 16 రకాలు, మ్యారిటల్ స్టేటస్కి అయితే 13 రకాలు, డేట్ ఆఫ్ జాయినింగ్కి 5 రకాలు ఇట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ జాయింట్ డిక్లరేషన్ ద్వారా ఒక పర్సన్కి సంబంధించిన డీటెయిల్స్ ఎలా చేంజ్ చేయాలో చూద్దాం. ముందుగా మెంబర్ లాగిన్లోకి వెళ్ళి ఇక్కడ వ్యూ మీద క్లిక్ చేసి ప్రొఫైల్ని సెలెక్ట్ చేస్తే ఆ పర్సన్ యొక్క డీటెయిల్స్ మనకు కనిపిస్తాయి. ఇక్కడ చూసినట్లయితే ఇతని సర్నేమ్లో ఒక పీకి బదులుగా 2 పీలు అయితే ఉన్నాయి. అలాగే ఫాదర్ నేమ్ కూడా ఎంప్లాయ్ నేమ్ ఇవ్వడం జరిగింది. దాని కింద మ్యారిటల్ స్టేటస్ దగ్గర అన్మ్యారీడ్ అని ఉంది. దీన్ని మ్యారీడ్ కింద చేంజ్ చేద్దాం. ముందుగా మేనేజ్లోకి వెళ్ళి జాయింట్ డిక్లరేషన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ సెలెక్ట్ మెంబర్ ఐడి అని కనిపిస్తుంది. మనం ఏ మెంబర్ ఐడిలో అయితే చేంజ్ చేద్దామని అనుకుంటున్నామో ఆ మెంబర్ ఐడిని సెలెక్ట్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే మనకి 1 2 3 అని స్టెప్స్ కనిపిస్తాయి. దీని కింద నోట్ అని ఒకటి కనిపిస్తుంది కదా, అది name, date of birth, gender అనేది ఖచ్చితంగా ఆధార్లో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉండాలని మెన్షన్ చేయడం జరిగింది. కిందకి వెళ్తే ఏ డీటెయిల్స్ అయితే చేంజ్ చేయాలనుకుంటున్నామో ఆ డీటెయిల్స్ ప్రక్కన మనకు ఒక పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మనకు పక్కనే ఉన్న బాక్స్లో ఎడిట్ చేసుకునే ఆప్షన్ వస్తుంది. మనం ముందు నేమ్ చేంజ్ చేద్దాం, తర్వాత father name, marital status click చేద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అన్నిటికీ ఎడిట్ ఆప్షన్ ఉంది. కానీ 2017 తర్వాత ఆధార్తో యూఎన్ క్రియేట్ చేసిన వారు మాత్రమే డాక్యుమెంట్స్ లేకుండా చేసుకునే వెసులుబాటు అయితే ఉంది. మిగిలిన వారికి ఖచ్చితంగా 2 రకాల డాక్యుమెంట్లు అయితే అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చెక్ బాక్స్లో టిక్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ముందుగా మనకి నోట్ కనిపిస్తుంది. పీడిఎఫ్ సైజ్ ఖచ్చితంగా 2 MB కంటే ఎక్కువ ఉండకూడదు. అదేవిధంగా ఆ ఫైల్ నేమ్ ఆల్ఫా న్యూమరిక్ క్యారెక్టర్స్ మాత్రమే ఉండాలి. అదేవిధంగా స్పేస్ లేకుండా ఉండాలని చెప్పేసి మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. అలాగే మనం ఒకటి కంటే ఎక్కువ చేంజెస్ చేసినప్పుడు వాటికి సంబంధించిన డాక్యుమెంట్లు సేమ్ అప్లోడ్ చేసినట్లయితే ఒకదాని కింద మరొకటి అప్లోడ్ చేయమని అంటున్నారు. ఇక్కడ చూసినట్లయితే మనకు మెంబర్ నేమ్కి మాత్రమే 2 డాక్యుమెంట్లు అప్లోడ్ చేయమని అడగడం జరిగింది. ఈ పర్సన్ యొక్క ఫాదర్ నేమ్ కానీ మ్యారిటల్ స్టేటస్ కానీ చేంజ్ చేయడానికి మాత్రం డాక్యుమెంట్లు అడగలేదు. ఇక్కడ ముందు డాక్యుమెంట్ 1 దగ్గర సెలెక్ట్ మీద క్లిక్ చేస్తే మన దగ్గర ఏ డాక్యుమెంట్ అయితే ఉందో ఆ డాక్యుమెంట్ని సెలెక్ట్ చేసి పక్కన బ్రౌజ్ బటన్ మీద క్లిక్ చేసి 2 డాక్యుమెంట్లను తీసుకుని కింద అప్లోడ్ మీద క్లిక్ చేస్తే మనకు ప్రివ్యూ కనిపిస్తుంది. మనం ఏదైతే చేంజెస్ చేద్దాం అనుకుంటున్నామో ఇక్కడ కనిపిస్తాయి. మీరు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్లు చూడడానికి వ్యూ ఆల్ డాక్యుమెంట్స్ మీద క్లిక్ చేస్తే కనిపిస్తాయి. 2 చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మన ఆధార్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే ఇక్కడ ఇక్కడ అప్డేట్ డీటెయిల్స్ పెండింగ్ రిక్వెస్ట్ అని కనిపిస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే నేమ్ దగ్గర పెండింగ్ అట్ ఎంప్లాయర్ అని వస్తుంది. ఇది ఎంప్లాయర్ దగ్గరికి వెళ్తుంది. కింద father name and marital status ఈ రెండు కూడా అప్రూవ్డ్ బై మెంబర్ అని చేంజ్ అవ్వడం జరిగింది. ఈ పర్సన్ 1 అక్టోబర్ కంటే ముందు యూఏఎన్ ఉన్న వ్యక్తి కనుక నేమ్ అనేది ఎంప్లాయర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు చేంజ్ అయిన డీటెయిల్స్ ఓపెన్ చేసి చూద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, father name and marital status అనేది చేంజ్ అవ్వడం జరిగింది. ఇంతవరకు చూసిన వారికి ఈ జాయింట్ డిక్లరేషన్ గురించి కొత్తగా వచ్చిన చేంజెస్ అనేది తెలిసిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని ఈపీఎఫ్కి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.